సగరుడి 60,000 మంది కుమారుల భస్మం మీద గంగ ప్రవహించి వారికి ఉత్తమ గతులు కల్పించింది. భగీరథుడి వల్ల గంగ భూమి మీదకు వచ్చింది కాబట్టి భాగీరథి అనే పేరు గంగకు వచ్చింది. ఆకాశం, భూమి, పాతాళం మూడు చోట్లకు గంగ ప్రవహించింది కాబట్టి గంగకు త్రిపథగా అనే పేరు కూడా ఉంది. గంగా నది ఉత్తరాది రాష్ట్రాల్లో ప్రవహిస్తుంది. భారతదేశ అభివృద్ధిలో గంగమ్మది ప్రధాన పాత్ర. గంగ వల్లే ఉత్తర భారతమంతా సంపన్నమైంది. గంగమ్మ లేకపోతే ఉత్తర భారతం ఎడారిగా ఉండేది. ఏ ఏ ప్రాంతాలకు నీరు అవసరమో ఆ ప్రాంతాల వైపే భగీరథుడు గంగను మళ్లించటం అద్భుతమైన విషయం. అందుకే ఈ భూమి మీద మొట్టమొదటి ఇరిగేషన్ ఇంజనీర్ గా భగీరథుణ్ణే చెప్పాలి. గంగను ఉత్తరాదంతా ప్రవహించేలా చేసి ఆ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసిన చక్రవర్తి భగీరథుడు. భగీరథుణ్ణి దేశమంతా ఇప్పటికీ తలుచుకుంటుంది. ఆయన వేసిన దారిలోనే ఇప్పటికీ గంగమ్మ ప్రవహిస్తోంది. రామాయణం జరిగింది అని చెప్పడానికి కాశీలో ప్రవహిస్తున్న గంగమ్మే ప్రత్యక్ష సాక్ష్యం. ఇప్పటికీ ఎవరైనా ఒక అద్భుతమైన ప్రయత్నం చేసినప్పుడు భగీరథ ప్రయత్నం అంటుంటాం. అంతటి ఖ్యాతి గడించిన మహానుభావుడు భగీరథుడు. శ్రీరాముడి పూర్వీకుడు ఆయన. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.